Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. బయట చూడండి పట్టిందో అసలు ఫుల్ గాలి దుమ్ము వస్తుందన్నమాట. ఫుల్ గాలి, మొత్తం మబ్బు పట్టింది, వర్షం పడేలా ఉంది. నాకు కొన్ని బయట పనులు ఉంటే కూడా నేను వెళ్ళలేకపోయాను. వెళ్తే ఎక్కడ మధ్యలో ఇరుక్కుంటానో అన్న భయంతో వెళ్ళలేదన్నమాట. సో ఇవైతే నేను ఇవాళ సర్ది చూపిస్తా, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తా అన్నా కదా ఏమేమి తీసుకొచ్చానో. సో నేనైతే ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చానో. అండ్ ట్రంక్ పెట్టె ఓపెన్ చేసి న్యూస్ పేపర్ వేసి మ్యాక్సిమం సర్దేవన్నీ అందులో సర్దేస్తా అనమాట. సో అది ట్రంక్ పెట్టె అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో ఇందులో ఏమున్నాయంటే స్టీల్ సామాన్ షాప్లో నేను కొన్నవైతే ఇదిగోండి కుందులు తీసుకున్నాను అనమాట. చూడండి, కుందులు ప్లేట్లు తీసుకున్నాను పెళ్ళికని, చాలా బాగున్నాయి కదా. సో కొత్త కుందులు తీసుకున్నాను, 2 కుందులు 2 ప్లేట్లు. అండ్ ఇంకా ఇవి డబ్బాల మీద మూతలు అనమాట. స్టీల్ డబ్బాలు తీసుకున్నా అని చెప్పా కదా, ఇవేమో సెట్టు చూడండి, ఇవి డబ్బాల మీద మూతలు. అండ్ ఇవేమో స్టీల్ డబ్బాలు సెట్ 5, 1 2 3 4 5. ఇది 5 సెట్ తీసుకున్నా అనమాట. ఇట్లాంటిది ఇంకొక సెట్ కూడా తీసుకున్నాను. మొత్తం 2 సెట్లు తీసుకున్నాను శ్రీతజ కోసం అని చెప్పి సారే పంపించడానికి. సో వాటి మీద మూతలు అయితే ఇవి. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి స్థాళీపాకం గిన్నె అంటారు ఇది. అంటే స్థాళీపాకం చేసేటప్పుడు ఈ గిన్నె కావాలన్నమాట. యాక్చువల్గా నాకు ఇది తెలీదు ఏం చేస్తారు ఈ గిన్నెతోటి, కానీ ఆ గిన్నె అండ్ ఒక మూత అండ్ ఒక గరిటె అయితే కొన్నాం దీనికి. సో ఇదొకటి తీసుకున్నాము. అండ్ ఇవన్నీ కూడా నేను సర్దుకోవాలన్నమాట. అండ్ ఇదిగోండి హారతి ఇచ్చేది ఒకటి తీసుకున్నాను అక్కడికి. ఇంట్లోది మరీ చిన్నగా ఉందన్నమాట, పాతది. సో ఇంకొకటి వచ్చేసి బేసిన్ తీసుకున్నా. కలపడానికి ఇది ఒక బేసిన్ అయితే తీసుకున్నా. ఆల్రెడీ మొన్న ఒకటి తీసుకున్నాను. సో పాతది ఉంది కానీ అది కొంచెం సొట్టలు పోయి వంకర వంకరగా ఉంది. మొన్న ఒకటి కొత్తది, ఇది ఒకటి కొత్తది అనమాట. సో నేను ఈ కంచాల స్టాండ్ ఎప్పటి నుంచో ఇంట్లోకి తీసుకుందాం అనుకుంటున్నా. సో ఇదైతే చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నా. సరే అక్కడ బేగం బజార్లో చాలా తక్కువకి వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నా. ఇక్కడ అన్ని కంచాలు పెట్టుకోవచ్చు, ఇక్కడ గ్లాసులు పెట్టుకోవచ్చు, అండ్ అడుగున్న చిన్న చిన్న కటోరీలు, చిన్న చిన్న ప్లేట్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నా.
స్టీల్ సామాన్ల దగ్గర తీసుకున్నవన్నీ చూపించేసా కదా నేను. సో ఇంతవరకు స్టీల్ సామాన్ల దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఇది ఈ డబ్బాలు ఇంకో సెట్ కూడా ఉంది వేరే కవర్లో. అండ్ ఇవి తీసుకున్నా అనమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. పెళ్లి వాళ్ళకి మేము ఒక చిన్న పెట్టె ఇవ్వాలన్నమాట. వెళ్ళగానే వాళ్ళకి టాయిలెట్ బాక్స్ అనమాట, ఒకటి మేకప్ బాక్స్ అనేది ఇవ్వాలన్నమాట అందులో. కానీ సో అందులోకి మనకు కూడా ఒక చెరొక అద్దం, అంటే అన్నీ కూడా రెండు రెండు తీసుకున్నా నేను అద్దాలు. అండ్ రెండు కత్తెరలు తీసుకున్నాను. మళ్ళీ అక్కడక్కడక్కడక్కడ పడిపోతూ ఉంటాయి కదా. సో రెండు తిలకం సీసాలు తీసుకున్నాను. అండ్ రెండు కొబ్బరి నూనె డబ్బాలు అండ్ పౌడర్ డబ్బా కూడా ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. అండ్ ఒక సేఫ్టీ పిన్స్ ప్యాకెట్. అండ్ అక్కడికి వెళ్ళాక మనకి ఇబ్బంది పడుద్ది కదా. ఒకటేమో శారీ పెట్టి కోట్స్కి నాడా కావాలంటే మళ్ళీ అప్పటికప్పుడు ఎత్తుక్కోలేము. రెండు కాటిక డబ్బాలు అండ్ కొత్త టూత్ బ్రష్లు అయితే తీసుకున్నాను. అండ్ ఇంకో పౌడర్ డబ్బా, మొత్తం రెండు పౌడర్ చూడండి, అన్నీ రెండు రెండు ఉంటాయి చూడండి, ప్రతి ఒక్కటి రెండు రెండు తీసుకున్నాను అనమాట నేను. అండ్ ఇంకా మీకు స్పెషల్ వచ్చేసి ఇవి ఒకటి చెంప పిన్నులు ఒకటి తీసుకున్నా. ఇంకా మీకు స్పెషల్ వచ్చేసి మీకు చూపిన తలంబ్రాల తర్వాత వేసుకునే బాల్స్ ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాలు అప్పుడు పోసుకోవడానికి వైట్ ముత్యాలు పూసలు, వైట్ పూసలు అండ్ ఆరెంజ్ పూసలు అండ్ బ్లూ పూసలు. ఈ మూడు రకాల పూసలు అయితే నేను తీసుకున్నాను అనమాట. సో చూడండి, మూడు రకాల పూసలు తీసుకున్నా. ఇవన్నీ ఆ టాయిలెట్ బాక్స్లో పెట్టడానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకన్నమాట అక్కడ యూజ్ అవుతాయని. టాయిలెట్ బాక్స్లోకి తలంబ్రాలు వాటికి సర్దుకోవాలి. సో వీటికైతే నేను ఒక అట్టపెట్టె అయితే చేస్తాను. ఈ తలంబ్రాల వాటికి పెట్టడానికి ఒక చిన్న అట్టపెట్టె చేద్దామని అనుకుంటున్నాను. ఎత్తుక్కోకుండా తలంబ్రాలు అప్పుడు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసామనుకోండి చాలా ఈజీ అయిపోతుంది కదా. సో దానికోసం అయితే నేను ఒక అట్టపెట్టె వెతుకుతున్నాను ఇప్పుడు. నాకైతే ఒక చిన్న అట్టపెట్టె దొరికింది ఇప్పుడు ఇవన్నీ వేయడానికి. సో ఇందులో అయితే నేను సర్దుతాను ఒక్కొక్కటి, ఓకేనా? ఈ చిన్న చిన్న బాల్స్ది పెట్టేశాను పక్కన, ఓకే. అండ్ ఈ వైట్ పూసలది ఇంకొకటి ఉండాలి, అది ఎందులో పడిందో చూడాలి ఇప్పుడు నేను. సో ఇంకా తెచ్చానమాట దీనికి సంబంధించినవి.
సో చూడండి, నేను చమ్కీలు అవి కూడా రెండు రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చాను అనమాట చమ్కీలు అవి. సో నేను మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది మల్టీ కలర్, ఇదిగోండి మల్టీ కలర్ రెండు తీసుకొచ్చాను. సో అవి కూడా ఇందులో సర్దేసుకున్నాను. And gold colour, and gold colour కూడా రెండు తీసుకొచ్చాను. ఇవి గోల్డ్ కలర్ కూడా రెండు తీసుకొచ్చాను. సో ఇవి గోల్డ్ కలరు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కలర్ రెండు తీసుకొచ్చాను. అండ్ నేను అక్కడ సాంబ్రాణి తెచ్చుకున్నా ఇంట్లోకి, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇది సాంబ్రాణి. రెండు డబ్బాలు తెచ్చుకున్నా అనమాట. సో ముత్యాలది ఇంకొకటి మిస్ అయిందని చెప్పా కదా, ఇదిగోండి ముత్యాలది ఇంకొకటి. సో అది కూడా ఇందులో పెట్టేస్తున్నాను. సో ఇవన్నీ ఏంటంటే తలంబ్రాలు అప్పుడు వేసేవి సంబంధించినవి అనమాట. సో అలా పెట్టేశాను చూడండి. అండ్ సాంబ్రాణి ఇంకోటి కూడా తీసుకొచ్చాను. సో ఇవి రెండు నాకు ఇంట్లోకి సాంబ్రాణి. సో ఇవి పక్కన పెట్టేస్తున్నా. ఇవి మన తలంబ్రాలు పోసుకునే సెట్ అన్నమాట. ఇవన్నీ ముత్యాలు అన్ని సెట్ ఇది. సో ఇది నేను పక్కన పెట్టేసి దీనికి ప్లాస్టర్ అతికిచ్చేసి దీని మీద నేను తలంబ్రాలవి పూసలు చమ్కీలు అని చెప్పి రాసుకుంటా అనమాట దీని మీద. సో ఒక కట్టబెట్టి రెడీ అయిపోయింది చూసారా. సో ఇంకా ఇంకో డబ్బాల సెట్ అని చెప్పా కదా, ఇది ఇంకో డబ్బాల సెట్ అనమాట రెండోది. సో ఇది కూడా పక్కన పెట్టేస్తున్నా. ఇవన్నీ ఒక దాంట్లో సర్దుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి యార్నాలు పెట్టే, అంటే వాళ్ళకి పెళ్ళి వాళ్ళకి పిల్లని మనం పంపించేటప్పుడు, పెళ్ళి అయిపోయాక పిల్లని పంపిస్తాం కదా, వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇందులో కొన్ని చెప్పారనమాట పెట్టి పంపించమని చెప్పి. సో వాళ్ళకి ఒక పెట్టె పంపిస్తాం, అప్పుడు ఒక సారే పంపిస్తాం కదా, బొమ్మ సారే అంటారు కదా. సో ఆ బొమ్మ సారే కోసం కూడా ఐటమ్స్ తీసుకొచ్చాను. అండ్ ఈ పెట్టె వచ్చేసి యార్నాలు పెట్టె, కొంచెం మంచిదే తీసుకున్నాను, పిచ్చి పిచ్చి ఏం తీసుకోలేదు చూడండి. ఇది మనం ఎక్స్టాండ్ కూడా చేసుకోవచ్చు, మంచి పెట్టె ఇది. సో కొంచెం సొట్టబడింది డబ్బాలో పెట్టేసరికి.
సో ఇది మనకి యార్నాలు పెట్ట, పెళ్ళైన తర్వాత అమ్మాయిని అత్తగారింటికి పంపించేటప్పుడు పెట్టేది. సో పెద్దదే తీసుకున్నాను నేను, మంచిదే. ఇందులో ఏం పెట్టాలి తెలుసా? నేను 5 కేజీల కొబ్బరి పుడకలు, 5 కేజీల ఏమంటారు పసుపు, 5 కేజీలు బియ్యపిండి, 5 కేజీలు పచ్చపిండి అంట పెట్టాలన్నమాట. ఇందులో ఒక చీర, ఒక బొమ్మ, ఇవన్నీ పెట్టాలి. సో చీర అయితే తీసుకురాలేదు నేను, ఇదేంటిది మన పసుపు తీసుకొచ్చాను. అండ్ కేజీ బావు కుంకుమ పెట్టాలంట. సో పసుపు తీసుకొచ్చాను అండ్ బొమ్మ కూడా తీసుకొచ్చాను అనమాట. చెక్క బొమ్మ, ఇలా ఒక చెక్క బొమ్మ ఉంటుంది. ఈ చెక్క బొమ్మని అందులో పెడతామన్నమాట. అండ్ పెళ్ళప్పుడు సాన కావాలి కదా, సో సాన పట్టుకొచ్చాను, సాన. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే నడుముకి బియ్యం కడతారు కదా, నడికట్టు బియ్యం కడతారు కదా, నడుముకి కట్టేది బియ్యం వేసి. సో కరెంటు పోయింది, మళ్ళీ వచ్చాక చేద్దాం. కరెంటు పోయింది, ఇప్పుడే వచ్చిందనమాట. సో ఇదేంటో తెలుసా? కొబ్బరి మామిడికాయ తెలుసా? కొబ్బరి మామిడికాయ కదా, కొబ్బరి మామిడికాయ ముక్కలు కోసుకొని తింటున్నా నేను. బయట ఫుల్ చల్లగా ఉంది. సో ముక్కలన్నీ తినేసారు, ఉండే ఉన్నాయి హాఫ్ ముక్క. శ్రీతజాకు చాలా ఇష్టం అనమాట. ఇవాళ కొనుక్కొని వచ్చాను. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కొబ్బరి మామిడికాయ తింటే చెప్పండి. సో మళ్ళీ మనం మన పనిలోకి వెళ్ళిపోదాం. ఇవి కోన్స్ అన్నమాట. మా అత్తయ్య షాప్ ఉంది, మా అత్తయ్యకి వాళ్ళ ఇంటి దగ్గర ఒక షాప్ ఉందన్నమాట. సో ఆ షాప్లోకి కోన్స్ బాక్సులు తీసుకొని రమ్మంది. ఒకటి కరాచీ తెమ్మంది బాక్స్, ఇంకొకటి పాకీజా తెమ్మంది అనమాట. సో కరాచీ కోన్స్ ఇవి, అండ్ ఇంకొకటి వచ్చేసి పాకీజా ఒకటి తెమ్మంది అనమాట. ఇందులో పాకీజా ఉన్నాయి కోన్స్. ఇది సీల్డ్, సో ఇది మనకి తీనికి రాదు. సో ఇవి రెండు అత్తయ్యకి ఇచ్చేయాలన్నమాట. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను ట్రంక్ పెట్టే ఓపెన్ చేసి పేపర్ వేసి ఇందులో పెట్టేవన్నీ ఫస్ట్ పెట్టేస్తా అనమాట. ఇంకో చూడండి, ట్రంక్ పెట్టి ఓపెన్ చేస్తున్నా. ఎస్, ఇందులో అడుగున ఒక న్యూస్ పేపర్ వేసేస్తా. మంచి వీడియో తీస్తుంటే ఒకటే కరెంటు పోతూనే పోతూనే ఉందన్నమాట. సో ట్రంక్ పెట్టెలో సర్దాలి. సో ఈ పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వెయిట్ చూడటానికి అని చెప్పి నేను ఒక వేయింగ్ మిషన్ తీసుకున్నాను. కిచెన్లో కూడా నాకు కొన్ని కొన్నిసార్లు అవసరం అవుతుందన్నమాట, ఏమన్నా మెజర్మెంట్స్ కోసము. సో ఈ వేయింగ్ మిషన్ అయితే తీసుకున్నా నేను.
కిచెన్లోకి అవసరమవుతుందని చెప్పి. సో నేను వీళ్ళకి 5 kgs 5 kgs పసుపు, కేజీంబావు కుంకుమ ఇలా చేయాలంటే నాకు కొంచెం వేయింగ్ మిషన్ అయితే అవసరం ఉంది. సో కాబట్టి నేను వేయింగ్ మిషన్ కూడా తెచ్చుకున్నాను. ప్రస్తుతానికి వేయింగ్ చేసేవి ఏవి ఇందులో వేయట్లేదు నేను. వేయింగ్ చేసేవి కాకుండా విడిగా ఉన్నవన్నీ కూడా వేస్తానన్నమాట. సో ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి కర్పూర దండలు అనమాట. సో కర్పూర దండలు తీసుకున్నాం నిన్న. సో ఇవే ఉన్నాయి మాకేంటంటే చిన్నవి వేస్తారు, కానీ ఇక్కడ నాకు చిన్నవి దొరకలేదు, అందుకని పెద్దవే తీసుకున్నా. సో ఇవన్నీ అయితే ఇందులో నేను సర్దేస్తాను. కుందులు అన్నీ కూడా సర్దినవన్నీ నేను నోట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇందులో అడుగున న్యూస్ పేపర్ వేస్తున్నా, వేసాను. ఈ అర్నాల పెట్టెలో వేయాల్సిన దానికి ఇంకా టైం పడుతుందన్నమాట. నేను బియ్యం పిండి అవి పట్టించుకొని రావాలి. సో ఇందులో అయితే నేను ఇప్పుడు కొన్ని సామాన్లు అయితే పెట్టేస్తున్నాను. యాక్చువల్గా పసుపు కుంకుమ కూడా పెట్టేయాలి నేను ఇప్పుడు. పసుపు కుంకుమ చిన్న చిన్న ప్యాకెట్లలో నేను జిప్లాక్ కవర్స్ పట్టుకొచ్చాను అనమాట. జిప్లాక్ కవర్స్లో వేసి నేను ప్యాక్ చేస్తాను, ఇప్పుడు ఇందులో వేసేస్తాను. సో చూడండి, పెళ్లి పెట్టె అయితే మాక్సిమం సర్వ్ చేసా. ఇదేంటంటే కర్పూర దండలు ఇవి. లాస్ట్కి అగరబత్తులు, సాన, నవధాన్యాలు, దారాలు. ఇది స్థాళీపాకం కోసం గిన్నె అనమాట. పెళ్ళి అయిన తర్వాత ఇక్కడ పసుపు కొమ్ములు, వక్కలు, ఖర్జూరాలు, పసుపు కుంకుమ, ఇగోండి కుందులు, హారతిచ్చేది, కొబ్బరి పుడకలు, ఒత్తులు, గ్లాసులు, బియ్యం, తలంబ్రాలకి బియ్యము, అండ్ ఇదేంటంటే వడికట్టుకి బియ్యము. ఇంతవరకు నేను సర్దేశాను. ఇందులో ఇంకొకటి ఏంటంటే అది కందపిలకంట, కందపిలక ఒకటి తేవాలన్నమాట. సో ఇది మ్యాక్సిమం అయిపోయింది. ఇది ఒక్కసారి 15th మళ్ళీ ఒకసారి రేపు కందపిలక కూడా తీసుకొచ్చి పెట్టేసిన తర్వాత కొన్ని జాకెట్ ముక్కలు పెట్టాలన్నమాట. అవి కూడా పెట్టేసిన తర్వాత ఇది క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్ 15th మళ్ళీ ఒక్కసారి రీచెక్ చేసుకొని ఏమైనా మిస్ అయినాయా ఏంటి అన్నీ చూసుకోవాలన్నమాట. దారాలు, కత్తెర అన్నీ పెట్టేశాను అనమాట నేను ఇందులో. సో కాబట్టి మనం అంతా అయిపోయిన తర్వాత మనం ఒక్కసారి రీచెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే. ఓకే, ఇదండి. ఇప్పుడు శ్రీతజ వాళ్ళ మధ్యాహ్నం శ్రీతజ వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చారు. శ్రీతజ వాళ్ళ అత్తగారు వాళ్ళతోటి షాపింగ్కి వెళ్ళిందనమాట. సో ఇప్పుడు మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేసి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు భోజనానికి వస్తారు. సో కాబట్టి వాళ్ళ కోసం నేను వంట చేయాలి. సో ఈ సర్దడం అనేది ఇక్కడితో క్లోజ్ చేసి ఫస్ట్ కుక్కర్ పెట్టేసి ఆ తర్వాత కూర పెట్టేసి మిగిలినవన్నీ కూడా సర్దేసి పక్కన పెట్టేసి మిగిలినవి యార్నాలు పెట్టా ఇవన్నీ అందులో కొన్ని కొన్ని తేవాల్సినవి ఉన్నాయన్నమాట. సో అవి కూడా తీసుకొచ్చి చూడండి ఎలా ఉన్నాయో అన్నీ, పసుపు కుంకుమ పుడకలు అన్నీ ఇలా. సో ఇవన్నీ కూడా ఓ పక్కకు సర్దేసి నేను వంట చేస్తా. ఇప్పుడు వంట చేసేసి వంట చేసుకుంటూ ఇవన్నీ పక్కకు సర్దేస్తా మొత్తం. అది సంగతి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ శ్రీతజ వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి ఇట్లా వీడియో తీసి అట్లా బంద్ చేస్తా అనమాట. సో ఎందుకంటే పని చేసుకోవాలి కదా. Okay, bye everyone. Sriteja వాళ్ళు వచ్చినప్పుడు షాపింగ్ నుంచి వచ్చాక ఒక చిన్న వీడియో చేసి దీనికే అటాచ్ చేస్తాను. ఓకేనా? బాయ్.
సో వాళ్ళ కోసం అయితే వంట చేశాను అనమాట. ముద్దపప్పు చేశాను, ఆలుగడ్డ టొమాటో కర్రీ, పచ్చి పులుసు చేశాను. సో వాళ్ళు వచ్చారు, అక్కడ కూర్చున్నారు. భోజనాలు చేసిన తర్వాత ఇంకా నైట్ ఇక్కడే ఉన్నారనమాట వాళ్ళు. సో అందరం కలిసి కూర్చొని భోజనాలు చేసాము. చేశాక ఇంకా నైట్ చాలా లేట్ అయిపోయింది, అందుకని నైట్ ఇక్కడే ఉన్నారు. ఓకే, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను మంచి మంచి వీడియోస్ తీసైతే పెడతాను. చూడండి, మా అల్లుడికి ఆడుతున్నాడు వీడియో తీస్తున్నానని చెప్పి. సో శ్రీతజ కూర్చుంది అలసిపోయి, వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు. సో ఇదండి ఈరోజు వీడియో. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను రేపు కలుస్తాను. Okay, bye, take care.